అందరికీ అందరికీ నమస్కారాలు. మీరంతా అంగన్వాడీ సెంటర్లో పిల్లలకు భోజనం పెట్టడం, ఆడించడం, ఈ పనులు చేయాల్సింది పోయి ఇప్పుడు రోడ్లెక్కి ఎండల్లో సొమ్మసిల్లిపోయి చాలా ఇబ్బందులు పెడుతున్నారు. చాలా బాధాకరం. ఇప్పటికే పదిహేడు రోజులు, పద్దెనిమిది రోజులు, పంతొమ్మిదవ రోజు ఈరోజు. అంటే దగ్గర దగ్గర ఇరవై రోజులు చేసినా ఈ రాక్షస ప్రభుత్వానికి మీ మీద కనికరం రాలేదు. మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, నేను పోయినసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ యూనియన్ నుంచి అడిగితే ఆ రోజు నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల నుంచి పదివేలు, ఏడు వేలు, ఇంకోటి పదివేలు, ఏడు వేల ఐదు వందలు చేశాం. ఐదు వేల ఐదు వేల ఐదు వందలు పదకొండు వేలు కూడా చేసాం అనుకుంటారు. పదకొండు వేల ఐదు వందలు చేసాం. నాకంటే మీరే బాగా గుర్తుపెట్టుకున్నారు. పదివేల ఐదు వందలు చేశాం. మనం ఉండుంటే మీరు అనుకున్న డిమాండ్స్ అన్నీ ఫుల్ఫిల్ అయిపోయేటివి. ఆ రోజు తెలంగాణతో ధీటుగా ఏది వాళ్ళు ఇచ్చినా మిమ్మల్ని కాదనకుండా ఏంటంటే రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నాం. రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు మీరు కూడా అక్కడ వాళ్ళకి ఎక్కువ ఇచ్చి మీకు తక్కువ ఇస్తే
మీరు బాధపడతారు. అందుకని నేను ఫార్టీ త్రీ పర్సెంట్ పీఆర్సీ ఇవ్వడమే కాకుండా అన్ని విషయాల్లో మీకు అంగన్వాడీ కానీ లేకపోతే ఎవరైతే చాలా గవర్నమెంట్లో ఎవరున్న వాళ్ళందరికీ కూడా న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం. ఆ రోజు మీరు రోడ్డు ఎక్కినా లెక్క పెట్టుకోలేదంటే చాలా దారుణం, బాధాకరం. నేను ఒకటే చెప్తున్నా, వంద రోజులే ఉంది, ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపిద్దాం. మీ డిమాండ్స్ అన్నీ కూడా సానుకూలంగా పరిశీలించి న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ, మీరు చేసే ఆందోళన పట్ల నా ప్రగాఢ సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తానని చెప్పి మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఆడబిడ్డలంతా రోడ్డెక్కారు. కానీ ముఖ్యమంత్రికి మాత్రం కనికరం రావడం లేదు. పరదాలు కట్టుకొని తిరిగే పరిస్థితిలో ఉన్నాడు. నిన్న మొన్న మీరు చూస్తున్న మీ ఆవేదన, ఒకరైతే చనిపోయారు, ఒక అంగన్వాడీ ఒకరు చనిపోయారు. ఇప్పుడు కూడా చూస్తా ఉంటే ఒక దగ్గర సమస్యలు పడిపోయాయి, హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. ఇలాంటి చాలా జరుగుతున్నాయి. చాలా బాధ, ఆవేదన. దీన్ని ప్రభుత్వం యొక్క తీరుని గట్టిగా ఖండిస్తున్నా, మనస్ఫూర్తిగా దీన్ని సహకరిస్తున్నా. మీకు న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని మరొక్కసారి అందరికీ హామీ ఇస్తూ, మీ కోరికలన్నీ నా మనసులో ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి. తప్పకుండా మన ప్రభుత్వ ఎలక్షన్ మేనిఫెస్టో కూడా పెడతా, పెట్టి మీకు న్యాయం చేస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఓకే
పంతొమ్మిదో రోజు సార్ ఇది. ఇక్కడ అధికారి ఒక్క రోజు వచ్చారు సార్, ఒక్క రోజు వచ్చారు. ఇక్కడ సిడిపిఓ గారు ఒక సూపర్వైజర్ ఉన్నారు సార్. మా వాళ్ళని పదే పదే మెసేజ్లు పెట్టి టార్చర్ పెట్టి సచివాలయం సిబ్బందికి అప్లై చేసేసి అసలు అన్ని పగలగొట్టేశారు సార్. పన్నెండు గంటలకు ఒక గంటకి తాళాలు పగలగొట్టారు సార్. మా వాళ్ళని భయపెట్టి చాలా మంది భయపడిపోయి ఈమెకు భయపడి స్కూల్ తీసిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి సార్. ఇప్పుడు మేము అందరూ సమ్మెలో ఉన్నాం, మాకు జీతాలు రావు. నలుగురు ఉన్నారు సార్. భయపెట్టి నీ ఉద్యోగం తీసేస్తానని చెప్పేసి ఇక్కడున్న అధికారి సార్, ఆమె అసలు ఆమె వైఖరి ఎట్లుందంటే సార్, నేనే ఉద్యోగం ఇచ్చిండేది, నేనే జీతం వేసేది, ఏమన్నా చేస్తే మేము ఉంటది, జీతాలు కట్ చేస్తానంటుంది సార్. ప్రతి దానికి సార్ మొన్న ఇద్దరు టర్మినేట్ కూడా చేశారు సార్. ఆ విషయం మీ దృష్టికి కూడా వచ్చింది. ప్రతి దానికి బెదిరింపులే సార్ ఇక్కడ అధికారి. మేము ఇప్పుడు ఇరవై రోజులు, ఇది పంతొమ్మిదో రోజు సార్, పంతొమ్మిది రోజులుగా కూర్చున్నా ఒక్క రోజు వచ్చారు సార్ మా అధికారి ఇక్కడికి. ఏమన్నా ఏమన్నా మేము మాట్లాడితే బెదిరిస్తారు సార్, సోకాసిస్తారు సార్, మిమ్మల్ని తీసేస్తాను, నేనే ఉద్యోగం ఇచ్చిండేది మీకు అని అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు సార్. ఒక సూపర్వైజరు ఇక్కడున్న సిడిపిఓ గారు, సూపర్వైజర్ దిల్షాద్ అనేసి కొత్తగా వచ్చారు సార్. మా వాళ్ళకి ఆమె నుండి సార్, ఒక ఆమెని ఆమె పెట్టిన టార్చర్ కి నైట్ లో ఎఫ్ఆర్ఎస్ తీసేకపోతే పాము కూడా కొరికింది సార్. ఇలాంటి సిచ్యువేషన్స్, బీపీ వచ్చి పడిపోవడాలు, చాలా సిచ్యువేషన్స్ ఆమె వల్ల చాలా ఇబ్బంది పడుతా ఉన్నారు సార్. మీ ఇది చాలా సార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. దయచేసి మీరైనా పరిశీలించి ఇక్కడ లోకల్ గా చాలా సమస్యలు ఉన్నాయి, మా సమస్యలన్నీ పరిష్కరిస్తామని పరిష్కారం మీరు పరిష్కారం చేస్తారని ఆశిస్తూ మీకు వినతి పత్రం ఇచ్చాం సార్. చాలా ఉన్నాయి, చాలా చాలా చోట్ల సార్. అసలు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినా, పీడీ గారి దృష్టికి తీసుకెళ్ళినా, డైరెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినా మా సమస్యలు పరిష్కరించట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఇక్కడున్న అధికారి అసలు సార్ ఒక సీనియర్ అసిస్టెంట్, ఒక క్లర్క్ తప్పించి ఆఫీస్ లో ఇరవై రోజులుగా ఎవరు ఉండట్లేదు సార్. ఇరవై రోజులుగా ఇంతవరకు రాలేదు సార్. ప్రతి ఒక్కరిని భయభ్రాంతులకే గురి చేస్తుంది సార్. ఆమె భయపడుతుంది, నేనే ఉద్యోగం ఇస్తాను, ఇదే మాటే సార్.
ఓకే అమ్మా.
సార్. అరవై ఐదు మంది, ఎనభై మూడు మందికి సోకాస్ ఇచ్చారు సార్.
కాదా
జీతం కూడా కట్ చేశారు సార్ మాకి.
మీరు మీరు ఒకటేనమ్మా, అందరూ ఐకమత్యంగా ఉంటే వాళ్ళు ఏమీ చేయలేరు. ఒకవేళ సోకాస్ ఇచ్చినా రిమూవ్ చేసినా అది తాత్కాలికం. మీరు ఏం భయపడక్కర్లేదు. మీ యూనిటీ ఉంటే మీకు అదే శ్రీరామ రక్ష. ఇలాంటి ఆఫీసర్లు ఒకరిద్దరు గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రభుత్వం ఏం చెప్తే అది చేయాలని చెప్పి మిమ్మల్ని బెదిరించాలనుకుంటున్నారు. ఈ బెదిరించి భయభ్రాంతులు చేసి తద్వారా మిమ్మల్ని అణిచివేయాలనుకుంటున్నారు. మీరు చేసేది న్యాయం. ప్రజాస్వామ్యంలో పోరాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మేము శాశ్వతం కాదు. ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి. ప్రభుత్వాలు ప్రజలకు ఒక ట్రస్టీగా ఉండాలి. ఈరోజు మీరున్నారు, మీ సమస్యలు ఉన్నాయి. మీరు గొంతెమ్మ కోరికలు కోరితే చెప్పి డిస్కస్ చేసి న్యాయపరమైన కోరికలు తీర్చవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. బాధ్యత మర్చిపోయి బెదిరిస్తానంటే కుదరదు. అందుకే చెప్తున్నా, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం నాకుంది. ఎప్పుడు కూడా నేను ఎవరిని బెదిరించను, అది మంచిది కూడా కాదు. కొంతవరకే బెదిరిస్తే జరుగుతుంది, తిరుగుబాటు చేస్తే వీళ్ళు పారిపోతారు. మీరందరూ అనుకుంటే ఒక ఆఫీసర్ ఒక లెక్క, ఏం లెక్క లేదు. ఆవిడ కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వం చెప్తే అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం మంచిది కాదు. ఒకవేళ అలాంటి జరిగితే నేనున్నా తప్పకుండా మీకు ఒకటే గుర్తుపెట్టుకుని వంద రోజులే, అది నా నియోజకవర్గం. ఇది మిమ్మల్ని ఎవరిని తీసేసినా మళ్ళీ రీఇన్స్టేట్ చేసే బాధ్యత కూడా నాది. కాబట్టి ఏం భయపడక్కర్లా. మళ్ళా అవన్నీ కూడా డిసిప్లిన్ యాక్షన్స్ అన్నీ కూడా తీసేస్తా, దాని గురించి బాధలే. ఎందుకంటే మీరు అన్యాయం చేస్తే నేను సహకరించాను, అది వేరే విషయం. కానీ మీరు చేసేది న్యాయం అనేది నా ప్రగాఢ విశ్వాసం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మీరేం ఆధారపడక్కర్లేదు, మీరు గట్టిగా ఉండండి, నేను చూసుకుంటాను. నేనేం చేశారమ్మా, ధైర్యంగా ఉండు, ఏం కాదు. వచ్చారు నాకు జ్ఞాపకం, ధైర్యంగా ఉండు, ఏం కాదమ్మా, నేను చూసుకుంటాను. అదేమ్మా,
మినీ వాళ్ళు ఉన్నారు సార్. మినీ వాళ్ళు వర్కర్ పని హెల్పర్ పని ఒకరే చేసుకుంటారు సార్. వాళ్ళకి వచ్చేది ఏడు వేలు జీతమే సార్. వాళ్ళకి కూడా.
నేను అన్ని న్యాయంగా మీకు ఏం చేయాలో మీతో మాట్లాడి నేను అన్ని పరిష్కారం చేస్తానమ్మా, నేను హామీ ఇస్తున్నా కదా. ఓకే అమ్మా.